మోకాళ్ల నొప్పులు, గ్యాస్, గట్ హెల్త్ వంటి సర్వ రోగాలకు నివారణి అరుణ యోగా ఆముదం.
ఆడ నెంబర్ కాదయ్యా, ఆడ్ నెంబర్, బేసి సంఖ్య.
అర్థమైంది కాపర్ గురుజీ. ఇక్కడ నాలుగులోనే ఏడులోనే ఛాన్స్ ఉంది. ఏడు ఎలాగో సెడ్ నెంబర్ కదా, ఇక నాలుగు ఎక్కేస్తాం.
ఏడంటే బేసి సంఖ్యే కదా వెంకీ.
తెలుసు, సేఫ్టీకి అడిగాను. ఇంతకీ ఏ సైడ్ కూర్చుంటే మంచిదంటారు?
నీ రాశిరీత్యా ఈశాన్యంలో కూర్చుంటే బెస్ట్.
ఒరాయ్ గురూజీ దెక్కొద్దన్నారు, పదండి.
ఇందాక నిలబొమ్మని ఇంకే నిలబడమేంద్రా?
అది కాదు సార్, ఆడికి ఇచ్చారు, నాకు ఇవ్వలేదు.
ఆడి ఫేస్ నాకు నచ్చింది, నీ ఫేస్ నాకు నచ్చింది.
నాగరాజు.
Sir please sir, చూడండి సార్, సార్ ప్లీజ్.
నమస్కారం నాగరాజు గారు.
నమస్తే. నేను నీకు తెలుసా?
తెలుసా? భలే వార్ సార్. నిప్పు నాగరాజ్ అంటే గోదావరి ఎక్స్ప్రెస్ గడగలు దాడిపోతుంది చెడ్డ పేరుంది, ఛే, మంచి పేరుంది. ఇదే ఆయన.
నమస్కారం సార్. సార్ ఒక్క ఫోటో సార్.
టీసీలో కూడా ఫ్యాన్స్ ఉంటారా?
స్టడీ అండి.
ఫోటోలు పాస్ చేస్తాం.
కడిగినా తెలుసు.
నాకు పంపురి. ఏడా పోతురు?
హైదరాబాద్ దాకా.
అచ్చ, మా ఊరు పోతురు. బెర్తలేడా?
అది అడగదామని వచ్చాం. మీరు ఎక్కడ కూర్చోమని అక్కడ కూర్చుంటాం.
ఎస్ ఫోర్ లో కూర్చోండి.
ఎస్ సెవెన్ ఇప్పించండి. అంటే జేసీ గారు అక్కడ కూర్చోమని చెప్పారు.
టీసీని నేను చెప్పినట్టు
గొట్టం గారు కాదండి.
మరి
గోదావరి ఎక్స్ప్రెస్ లో మీరు ఎంత పవర్ఫుల్, గోదావరి జిల్లా ఆయన అంత ఫేమస్. వైజాగ్ లో సెటిల్ అయ్యారు, గొప్ప సిద్ధాంతి. ఆయన చెప్పింది చెప్పినట్టు జరిగిపోద్ది. మిమ్మల్ని కూడా ఒకసారి అక్కడ తీసుకెళ్తాను.
సరే సరే, ఎస్ సెవెన్ లో కూర్చొని నేను ట్రై చేస్తాను.
మీరు ట్రై చేస్తారన్నారంటే అది ఓకే అయిపోయినట్టే.
పోరలు మంచి విచారాలు కూర్చో మరి.
గురుగారు, ఈ భోగిలో ఈశాన్యం ఎటువైపు?
ఈ లెటర్లో బాబు.
మళ్ళీ ఏమిటి వెంకీ?
ఏం లేదు గురుజీ, తమరేమో ఈశాన్యంలో కూర్చోమని చెప్పారు, అక్కడేమో లెట్రిన్ ఉంది. ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు?
అయితే అప్పుడప్పుడు అందులో కూర్చోండి, మిగతా సమయంలో తూర్పు ముఖంగా కూర్చోండి. గ్రహాలు కాంప్రమైజ్ అవుతాయి.
రేయ్, ఆ మందు బాటలసే జాగ్రత్త. మన కాబోయే పోలీసులు ఎవరికి తెలియకూడదు. అసలే డిపార్ట్మెంట్ బోరు అంతంత మాత్రంగా ఉంది. ఈ అమ్మాయినా? చిచి, ఇది కాదు.
అమ్మాయి పక్క నేను
Momo, do you all have reservation tickets?
ఏహే, ఏదో అడుగుతుంది చూడరా.
ఆ నిప్పు Nagaraj telling.
Who is he?
ఆ టికెట్ కలెక్టర్ నిప్పు నాగరాజ్.
Idiots.
Chowdary గారు చెప్పినమ్మా ఈ అమ్మాయినేమో.
చిచి, చౌదరి గారు అందాలు రాసని చెప్పారు. ఏదో బోర్ బిల్ వాటం ఇదని. ఇది కాదు, వచ్చేది వచ్చేది.
ఎక్స్క్యూజ్ మీ, మీ నెంబర్లు ఎంత?
ఎవడది? నువ్వు టీసీవా?
ప్యాసింజర్ని.
మేము ప్యాసింజర్లమే.
That's what I'm asking. What's your seat number?
మా సీట్ నెంబర్ తో నీకేంటే పని?
అరే ఆ సీట్ నాదండి.
రా కూర్చో.
రా
రా.
కూర్చోరా.
I'm Gazala from Washington D C, C E O Sonic Solution.
I'm Venky Seethampeta from Vizag.
Sir, నేను క్యాజువల్గా అడుగుతున్నాను, మీ బెర్త్ నెంబర్లు ఎంత అండి?
డిసైడ్ చేసుకోలేదు ఇంకా.
మీరు డిసైడ్ చేసుకోవడం ఏంటండి?
టీసీ గారు మేము డిసైడ్ చేసుకున్నాక ఇస్తానన్నాడు. అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను, సరే?
అడలేవయ్యా, అడలే.
ఎవడు?
వీడా? ఏయ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? Give respect and take respect. నువ్వేంటి ఇది నా పరిస్థితి కూర్చున్నావు? లే లే, కళ్ళు కనిపిస్తావా? వచ్చి కూర్చుంటా. పక్కమా పక్కరా.
ఎందుకే అరుస్తావు?
చేసుకుంటావేంటి?
ఏం చేసుకుంటావు? మధ్యలో ట్రాఫిక్ జామ్ అండి, అందువల్ల లేట్ అయింది.
సార్ మీకు రిజర్వేషన్ ఉంది, మీరు ఎప్పుడైనా రావచ్చు. రిజర్వేషన్ లేని వాళ్ళ సంగతి ఏంటి? ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కుతారు, ఎక్కడ పడితే అక్కడ కూర్చుంటారు.
బాగా చెప్పారు. ఎంతకీ మీకు రిజర్వేషన్ ఉందా?
అదేంటి సార్ అలా మాట్లాడతారు? ట్వంటీ డేస్ బ్యాక్ రిజర్వేషన్ చేశారు సార్. నేను చాలా ప్లాన్డ్ గా ఉంటానండి, ఎక్కడ పడితే అక్కడ కూర్చోను. బై the way, నా గురించి పరిచయం లేదు కదా. I'm Gazala from Washington D C.
I'm Bokka Subbarao, షాతిక బొక్క.
అరే వెంకీ, అరే అక్కడ భలే ఆంటీ ఉందిరా, మనం వెళ్ళి అక్కడ కూర్చున్నా పదండ్రా. ఏ నసగాలతో మనకేంటి అనవసరంగా.
నేను రాను రా, మీరు ఎలాంటి రా, తను ఎనీ టైం వచ్చేవచ్చు.
మీరు రండి.
అబ్బా
మొదలు పెడదామరా? ఆంటీ సన్నగా అరనవ్వే నవగా మదిరపి కొరడరే మతాల బట్ట. అదిగో బిల్డింగ్ బిల్డింగ్. అరే ఇంకో బిల్డింగ్.
డాడీ నాకు కోక్ కొని పెట్టలేదు.
కూల్ డ్రింక్ లో విష పదార్థాలు ఉన్నాయంటే విరిచావే.
అది నేనేం చే మమ్మీ కోక్, మమ్మీ నాకు ఆ కోక్ కావాలి.
వద్దు బాబు, మీ నాన్నగారు చెప్పింది కరెక్ట్, దీంట్లో విషం ఉంది.
మరి మీరెందుకు తాగుతున్నారు?
పసిపిల్లాడు అడుగుతుంటే ఎదబంకలు చెప్తారా? ఇవ్వండి.
ఏయ్!
పిల్లోడి నోటి దగ్గర కూల్ డ్రింక్ లాగేస్తారా మీరు? మనుషులా రాక్షసులా?
తాగితే వాడు రాక్షసుడు అవుతాడండి.
ఏయ్, తినడానికి ఏమైనా ఉందా?
ఇదిగోండి సార్.
ఛీ, కారంగా మాంసం రా. నాకు ఆ కోకే కావాలి.
అలా అల్లరి చేయకూడదు, ఇది దాగకూడదమ్మా. డాడీ కొని ఇచ్చారు కదా దాగు. ట్రైన్ లో పక్కన వాళ్ళు ఇచ్చి తాగకూడదమ్మా.
చూడండి సార్, మా కూడా తాగేస్తా అంటాడు.
అరే పోరాడు అడుగుతారు కదా, పోయిరా భయ్.
అదిగా సార్, ఇదే కావాలన్నాడు. వాళ్ళ నాన్న ఇచ్చింది తాగొచ్చుగా.
మరి ఇదే తాగు.
ఏ, పోరా. నాకు ఆ కూల్ డ్రింకే కావాలి.
ఓ పని చేయి, ఈ బాటిల్ ఈడ పెట్టు, ఈ బాటిల్
అది చిన్న పిల్లలు తాగకూడదు.
ఇది చిన్న పొరలు తాగుద్దా? ఏం రో ఇది? ఏ, ఆగురా. అరే అది చూడండి.
అదే అదే.
పలాతిలే. ఇంత స్ట్రాంగ్ కూడా కలిపి
వీడే కలిపాడు సార్, ఇద్దరే.
మధ్య మధ్యలో వచ్చి తాగుతా, మొత్తం తాగు.
అలాగే వాడు.
ఏయ్, మొత్తం అయిపోగొట్టిరు అనుకో, కిందికి నేడుతా.
అలాగే సార్, వాడి సంగతి ప్లీజ్.
అరే నువ్వు తాగు.
పోరా, కొట్టి తయారా. ఇదే కావాలి, ఇదే.
నమస్తే శ్రావణి, నాకు కాస్త తలనొప్పిగా ఉంది, పడుకుంటా.
పైకి ఎక్కండి.
That's my bed.
పెట్టలేదు గెట్టలేదు ఉండవమ్మా, పెద్దని పడుకుంటున్నాడు కదా, మీరు బ్యాగ్ ఎక్కండి. ఆ బ్యాగ్ ఇలాండి.
It's okay.
Bag అని చెప్తాను.
నేను దాచి పెడతాను, లేవండి. పర్లేదు ఉండండి.
ఆ బ్యాగ్ తగ్గింది పెట్టుకుని పడుకోండి.
ఏంటంటే బాత్రూమ్ కని వెళ్ళి ఇంకా రాలేదు.
ఏమవుతాడు?
అప్పుడు మొదలు పెట్టేశారా? సర్లే, మీ అందరికీ శుభవార్తరా. అమ్మ వచ్చేసింది, నా కాబోయే జీవిత భాగ్యస్వామిరా. పైగా నన్ను చూసి అదే పనిగా నవ్వుతుంది.
మన చూసి వైజాగ్ నవ్వింది, నవ్వుకి నానా అర్థాలు చేస్తాడు.
ఓర్ మోయ్, చౌదరి గారు ఏం చెప్పారా? మన టోపీలు పెట్టుకుని ఉద్యోగాలు వస్తాయన్నారా? పోలీసులు అంటే భయపడిపోయి పారిపోయే వాళ్ళు పోలీసులు ఏవా? అంతా గ్రహ బలం రా. మీరు తలో చేయి వేస్తే నేను ఇంటివాడిని అయిపోతాను రా.
సర్లేరా, నేను చేయాలి చెప్పు.
ఆ అమ్మాయి ముందు నా గురించి బిల్డప్ ఇవ్వటం, నేను మిమ్మల్ని తిట్టినా కొట్టినా జోకులు వేసినా మీరేం ఫీల్ అవ్వకూడదే. దాని వెనకాల ఉన్న ఎమోషన్ ని గుర్తించండి రా.
అలాగే రా, నువ్వు ఇంటివాడు పోతా అంటే దానికంటే సంతోషం ఉందిరా మాకు.
Thanks రా బుజ్జి. మరి ఇదే కోఆపరేషన్ అంటే.
హలో
గురూజీ, అంతా మీరు చెప్పింది చెప్పినట్టు జరిగిపోతుంది. అందాల రైస్ వచ్చేసింది.
అప్పుడే సంబరపడిపోక, మీ ఇద్దరి మధ్య రాహు ప్రవేశించాలని చూస్తున్నాడు. వాణ్ణి తప్పిస్తే గాని నీ మార్గం సులువు కాదు.
గురూజీ
ఆందోళన పడక, ఉపాయం ఆలోచించు. అందాల రాశి నీ వశమవుతుంది.
అలాగే గురూజీ.
ఏంటంటే
మా ఇద్దరి మధ్య రాహు అడ్డంగా రాబోతున్నాడంట్రా.
అరే అక్కడ బెర్తాను ఖాళీగా ఉందా?
ఫార్టీ నైన్ ఖాళీగా ఉందిరా, దాంట్లోనే కూర్చున్నాను నేను.
పది
ఏ దేనికి?
Forty nine Rahul, Rahu కాదు Rahul, May twenty five next station లో జాయిన్ అవుతున్నాడు.
అయ్య బాబాయ్, చూసారా పేర్లు కూడా కలిసిపోయినాయి. ఇప్పుడు ఎలా రా?
నువ్వేం టెన్షన్ పడకరా, మేము ఉన్నాగా.
రా, మేము చూసుకున్నాం కదా, స్టేషన్ అంతా ఖాళీగా ఉంది.
సూరిబాబు అక్కడ ఎవడో ఉన్నాడు రా.
ఓ అక్కడ ఉన్నారా?
అరే వీడి రాహుల్ అనుకుంటాను రా.
ఏడు చేయడు అదో, ఈడేం చేస్తాడు రా? ఎర్ర రాహుల్. ఇన్సర్ట్ వేసుకుని వస్తావా? రారా.
ఏమండి, ఇది గోదావరి ఎక్స్ప్రెస్ అనా?
కాదండి, విశాఖ.
ఓహో, thank you అండి.
అలాగే.
సూరిబాబు, I love you రా.
గోదావరి ఎప్పుడు వస్తుందండి?
ఇదేనయ్యా గోదావరి.
విశాఖ అని చెప్పారండి వాళ్ళు.
నీ మొహం వెళ్ళెక్కు.
సూరిబాబు వచ్చేస్తాడు రా.
రానీరా, వాడు ఎక్కాలి కదా. వాడు హైదరాబాద్ దాకా ఇలాగే ఉరికిస్తాం.
శ్రావణి గారు మా ఫ్రెండ్స్ అండి, సూరిబాబు, రమణ, బుజ్జి. కూర్చోండి రా.
ఎన్నికలు వచ్చేసి
కూర్చోరా లడ్డు. ఏటో
బాగుంది కదరా.
ఎక్స్క్యూజ్ మీ, మీకు ఇంకా టీసీ భర్తీ ఇవ్వలేదా?
ఏంటా లేదా
ఇస్తాడన్న గ్యారంటీ కూడా లేదు. మీరు ఎక్కడైనా జనరల్ బోగిలో చూసుకుంటే బెటర్.
ఒరే బుజ్జిగా.
ఏంట్రా
బిల్డప్ రా, బిల్డప్.
అరే వెంకీ, నువ్వేంట్రా సెకండ్ క్లాస్ లో వస్తున్నావు? ఎప్పుడు ఫస్ట్ ఏసీ లో కదా వచ్చేది?
ఫస్ట్ ఏసీ సెకండ్ ఏసీ మొత్తం ఫుల్ రా. సీజన్ సీజన్.
ఇదేం సీజన్? ఇదేం పెళ్లిన సీజన్ కాదే.
టికెట్ టికెట్ ఏం లేదు తమ్మి, మీరు ఈడికొచ్చారు తమ్మి, మంచిగా అడ్జస్ట్ అయ్యారా?
అడ్జస్ట్ అయింది వాళ్ళు కాదు మేము.
ఇదిగో టీసీ గారు, ఏసీలో ఖాళీలు లేవా?
ఏసీలేనా? ఫుల్ ఖాళీ ఉన్నది పో. అరే మందు తీసుకుని టాయిలెట్ దగ్గరకు వచ్చి.
ఏసీ ఖాళీగా ఉందంట, వెళతావా?
ఖాళీగా ఉన్నా వెళ్ళండి సార్. నా ఫ్రెండ్స్ అందరూ నాన్ ఏసీలో ఉంటే నేను ఒక్కనే ఏసీలో ఎలా ఉండగలను? వాళ్ళతో ఉన్న అటాచ్మెంట్ అలాంటిది. అయినా నేను ఐశ్వర్యంలో పుట్టాలని అనుకుని పుట్టానా? లేదే. వీళ్ళ కటిక దరిద్రంలో పుట్టాలని కోరుకున్నారా? కాదే.
అంతా గ్రహ బలం. నేను గ్రహాల్ని విగ్రహాల్ని బాగా నమ్ముతాను. పైగా ఇలా అందరితో కలిసిపోవడం అంటే నాకు చాలా ఇష్టం. మరి మీకు శ్రావణి గారు?
నేను కూడా.
చూసారా, అనుకోకుండా మన అభిప్రాయాలు కూడా ఎలా కలిసిపోతున్నాయో.
ఒక్కటేగా కలిసింది.
John Grisham, John Grisham, John Grisham, John Grisham, John Grisham, John Grisham novels అంటే మీకు బాగా ఇష్టం అండి?
అవునండి. మీకు?
ప్రాణం అండి.
ఆయన నవెల్స్ లో మీకు బాగా ఇష్టమైంది?
ఒక నిమిషం అండి.
ఎక్కడికి రా?
నేనే. నీ బతుక్కి తెలుగు సరిగా రాదు, ఇంగ్లీషు ఇంగ్లీష్ నవల్స్. అలాంటి ఇంగ్లీష్లో పుట్టి ఇంగ్లీష్లో పెరిగారు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకో, లేకపోతే నేను నా చౌదరి గారు కూడా క్షమించరు. ఈ చదువు నీకు పెళ్ళి అవుదాం. ఎలా?
స్వామి రారా రారమ్మని రారమ్మని రామచిలుక పిలిచెను ఈ వేళ. వచ్చేసా, కంగారు పడకండి. ఎవరు నువ్వు? ఎవరు నువ్వు? అది నీకు అనవసరం. నేను ఆడుతాను, వాడుతాను. Latest start. తెలుసా మనసా సా సారీగా మే పదని సే కమాన్ మదియో సే.
రేయ్, ఎవడ్రా నువ్వు? దారి తప్పని ఏను పిల్ల ఉన్నావు.
ఓయ్, ఏంట్రా ఏడుగా గిడుగంట? నా సంగతి నీకు తెలీదు, నరికేస్తా. ఏ ఊరు మీది?
రేయ్
ఏయ్ రేయా రేయా ఏనుగంటవా ఏనుగంటవా
చీ చీ చీ, చిన్న పిల్లాడు, పెద్దవాళ్ళంటే కొంచెం కూడా రెస్పెక్ట్ లేకుండా ఎలా బిహేవ్ చేస్తున్నాడు. మీరెందుకు నవ్వుతున్నారు? అలాంటి వాళ్ళంటే నాకు చాలా అసహ్యం.
మీకు అసహ్యం, నాకు పరమ ఎలర్జీ. చూసారా ఈ కోయిన్ సైడ్ మన ఇద్దరు మనస్తత్వాలు ఎలా కలిసిపోతున్నాయో. ఇప్పుడు ఇలాంటి పెద్ద మనుషులు వచ్చి నా మొహం మీద ఉమ్మేసిన తుడుచుకొని పక్కకి పోతాను కానీ పళ్ళేతో ఒక మాట అన్ను, అది నా స్వభావం.
గజాల గారు, ట్రైన్ ఎక్కినప్పటి నుంచి చూస్తున్నారా వాడి చేష్టలు, వాడి బిల్డప్ను? ఉమ్మేసినా పట్టించుకోట. ఇంకోసారి ఎవరి పట్ల ఇలా బిహేవ్ చేయకుండా చిన్న టచ్ ఇద్దాం. మొదలెట్టండి. గజాల గారు, ఆకలేస్తుంది, కిందకెళ్ళి తిట్టడానికి ఏమైనా తెచ్చుకుందామంటారా?
మనం ఎందుకంటే వెళ్ళటం, నేను మేనేజ్ చేస్తాను కదా.
ఓకే.
రేయా,
ఏంట్రా అంత కోపడుతున్నావు ఏంటి? ఇప్పుడే కదా చెప్పావు పెద్దలంటే నాకు మహాగౌరవం, మొహాన్ని ఉమ్మేసిన సరే తుడుచుకొని వెళ్ళిపోతానన్నావు. అంటే ఇదంతా అబద్ధం అనమాట. అమ్మాయి ముందు బిళ్ళప్ప.
అబ్బే కాదండి, నిజమే.
బయటకు వెళ్ళాను బెటరా బో.
ఏ పట్టుకురమ్మంటారు?
ఏదో తీసుకురా బాయ్, బాగుంటే తింటా, లేకపోతే మొహాన్ని కొడతాం.
మరి డబ్బులు?
డబ్బులేమిటి? చిన్న పెద్ద లేకుండా డబ్బులు అడుగుతున్నావు ఏమిటి? వెళ్ళి పట్టరావయ్యా. లే
బెటరా వెళ్ళు.
పదరా బుజ్జి. ఒరే బుజ్జి, చిప్స్ తీసుకోరా. ఎలా ఇస్తావా?
రూపాయలు కోట్ సార్.
రెండు రూపాయలు చేసేవా?
సరే తీసుకోండి. లే ఏంట్రా గజాల రెచ్చిపోతున్నాడు ఏంటి?
ఆ ఏదో ఏదంటే మనకి ఎందుకురా, ఆ అమ్మాయికి నేను తెగ నచ్చాను.
ఏ ఏ పిల్లాలిస్తాడే, మడత పెడతాడే, మసాలేస్తాడే.
అరే బుజ్జి, డబ్బులు ఇచ్చేసి వచ్చారా?
అయ్యి బాబోయ్, తెగ చూసేస్తుంది. ఇదిగోండి సార్.
ఏంట్రా?
దోరబడి జాంకాయలు బంగాళదుంప చిప్స్ అండి.
అంటే జామకాయలు చిప్స్ తినే వాళ్ళ కనపడుతున్నా నీకు? ఏ జీడిపప్పు కనపడలేదా నీకు?
లేవు సార్ అక్కడ.
తిను, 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 తిను. ఏంటి అటు చూస్తావు? అటు అటు చూస్తావు ఏంటి నువ్వు?
గజాల గారు కూల్ డౌన్.
సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ రోజు రోజు పడిపోతుంది సార్.
అయ్యా
సాఫ్ట్గా ఉంటే ఏదైనా పడిపోతుంది సార్.
నార్మల్ కంప్యూటర్ గురించి ఏం తెలుసురా నీకు? టికెట్ లేకుండా రైలు ఎక్కడ అనుకున్నావా? నీ ఏదో తెలితే లేడీస్ దగ్గర చూపించు, మా దగ్గర కాదు.
గజాల గారు కంట్రోల్ your self.
అది కాదు బొక్కాజీ.
అన్ఎడ్యుకేటెడ్ బ్రూట్స్ వాళ్ళతో మనకేంటి సార్?
వదిన శ్రావణి గారు, మీరు చికెన్ తింటారండి?
నో thanks, నేను చికెన్ తిన్ను.
వదిన వెజిటేరియన్.
వెంకి పొన్ను నువ్వు తినరా, తర్వాత మొత్తం తినేసా ఉంటాం.
కొత్తగా అడుగుతారేంట్రా? నేను ఎప్పుడైనా నాన్ వెజ్ తిన్నానా? ఎద్దావా. అయినా ఒక ప్రాణిని చంపి కోసి కాల్చి అబ్బబ్బే నా వల్ల కాదు బాబు.
పచ్చి తింటే బాగుంటది కదా.
మీరు నాన్ వెజ్ తినరా?
నా వల్ల కాదండి. నాకెందుకో కోళ్ళను చూస్తే నా చెల్లెల్లాగా, మేకలను చూస్తే నా తమ్ముళ్ళలాగా అనిపిస్తుంటాయి. ఆ మాటకొస్తే వెజిటేరియన్ తినాలని నాకు మనసు ఒప్పదండి. తోటకూర మొక్కలు కూడా ప్రాణం ఉంటుంది. అవి కూడా తినకపోతే మన ప్రాణాలు పోతాయని తింటాం తప్ప లేకపోతే అబ్బబ్బే వద్దని చెప్పాను కదా.
అయితే వద్దా?
Have it please.
చిచి, అవునీ నాన్ వెజ్ తినరా?
తింటానండి.
మరి ఇందాక తిన్నాను కదండి.
చికెన్ తింటే ర్యాషెస్ వస్తాయి, but I love sea food.
ఇప్పుడేం తింటావా?
No no, అలా ఫోర్స్ చేయొద్దు. Strict vegetarian.
ఓహో,
Very tasty.
అంత బాగుంది ఏంటండి? కంపెనీ కావాలంటే చెప్పండి, తినేస్తాను.
No no no, ఒకరి కోసం ఎప్పుడు హ్యాబిట్ చేంజ్ చేసుకోకూడదు.
లెగ్ పీస్ అన్నీ తినేస్తున్నారు, నాకు ఎంత ఇష్టమా. ఒకటే ఉంచంటారా? చిన్నప్పటి నుంచి నాన్ వెజ్ ముట్టుకోలేదు, కానీ అది ఎలా ఉంటుందో తెలుసుకోవాలని మాత్రం ఉంటుంది. జేసీ గారిని అడిగితే మంచి అకేషన్ చూసి మొదలు పెట్టరా అన్నారు. మీరు పరిచయం అయ్యారు, ఎందుకంటే అకేషన్ ఏంటండి? మొదలెట్టేయమంటారా?
నో నో, అస్సలు వద్దు. అలవాట్ల కన్నా ఆదర్శం ముఖ్యం. మీరు ఇలాగే ఉంటే పది మందికి ఆదర్శప్రాయం అవుతారు. I really admire you.
నిన్ను కొట్టినా కుక్కను కొట్టినా ఒకటే. ఒరే ఏటోళ్ళు చెప్పింది పూర్తిగా వినవే, ఇలా వెనకే డిగ్రీ అన్నే చదివావు. అరే రేపు మా అబ్బాయి అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నావు, కలిసి కాపురం చేసిన వాళ్ళు నాన్ వెజ్ తిన్నంటావా? ఇక నీ బతుకంతా బీరకాయలు, ఆనపకాయలు, కాకరకాయలు, తొక్క తోట కూడా తిని బతకాల్సిందే. నీ బతుకు చెడా.
టీ టీ ఆ టీ సార్, టీ కావాలా సార్?
ఏ వద్దా,
ఓ టీ ఇవ్వాయి. టీ తాగుతావేంట్రా?
ఆ టీలు కాఫీలు అలవాట్లేదండి.
పోనీ ఎంట్రీ తాగుతావా?
టీ తాగినట్టు అదవా.
ఏది ఇలాగే ఒక్కొక్కరు టీ తాగుతారా?
ఇవ్వు. వద్దండి, thanks అండి.
ఇది టీయా?
ఎరా కాఫీ ఇచ్చావా?
అదే టీయే సార్.
ఏంటి ఇది టీయా? ఓసారి హైదరాబాద్ లో అల్ఫా కేఫ్ లో తాగుతూ తెలుస్తుంది. ఎలా
అంత బాగుంటుందండి?
బాగుంటుంది సార్, బ్రహ్మాండంగా ఉంటుందండి. పొద్దునే లేచి అక్కడ ఒక కప్పు టీ తాగింది నా డే స్టార్ట్ అవుతుంది తెలుసా? యా,
శ్రావణి గారు, మా బామ్మని మా తాత ట్రైన్లోనే కలిశారట. మా అమ్మ నాన్న కూడా ట్రైన్లోనే కలుసుకున్నారట.
అవునా?
అవును.
చాలా విచిత్రంగా ఉంది.
నువ్వు అక్కడవే అనుకున్నాను, మీ ఫ్యామిలీ మొత్తం ఇదే టైప్ ఏంట్రా?
ఆ చూపేంట్రా, అడు చూడు.
వాళ్ళ మాటలకి వెళ్ళండి, నేను కూడా నా జీవిత భాగస్వామిని ట్రైన్లోనే కలుసుకుంటానని జేసీ గారు చెప్పారు.
ఆయన ఎవరు?
ఆయన మీకు తెలియదు కదా, చాలా గొప్ప సిద్ధాంతి అని చెప్పింది చెప్పినట్టే జరిగిపోతుంది.
ఆ మొక్క జరుగుద్ది. అవన్నీ నమ్మావంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలేసుకు బతకాల్సి వస్తుందిరా.
మీరు ఇవన్నీ ఏ పట్టించుకోకండి, నిజంగా ఆయన చాలా గొప్ప సిద్ధాంతి.
ఆడో గొప్ప సిద్ధాంతి, ఈడో గొప్ప యాదాంతి.
బొక్క గారు, పెద్దలంటే నా గౌరవం కాబట్టి మీరేమన్నా భరిస్తున్నాను.
ఏంటి?
దయచేసి జగదాంబ చౌదరి గారు మాత్రం అనకండి ప్లీజ్.
వెంకీ గారు, మీకు స్కార్పియో గురించి ఏమైనా తెలుసా?
అయ్యో దానికే బ్రహ్మాండమైన బండి, డీజిల్ బండి అయినా పెట్రోల్ పికప్ అంట, మంచి మైలేజ్ కూడా ఇస్తున్నాను విన్నాను. అది కనుక కొంటున్నారా మీరు?
అయ్యో, నేను అడుగుతుంది స్కార్పియో కార్ గురించి కాదండి, జోడియాక్ సైన్ గురించి.
నవ్వేంట్రా? అమ్మాయి అడిగిందేంటి, నువ్వు చెప్పిందేంటి? స్కార్పియో అంటే కార్ అనుకున్నావా?
మీ సైన్ ఏంటండి?
నాది యాక్షన్. ఒక్క నిమిషం అండి.
ఎక్కడికి?
హలో
గురుజీ, నేను వెంకిని.
ఆ చెప్పు వెంకీ.
మాటండి గురుజీ, అదలా ఉంది?
మాట ఎలాగుంటే నీకెందుకు రా, మ్యాటర్ అంటే చెప్పు.
తప్పైపోయింది గురుజీ. ఆ అమ్మాయి ఉంది కదా.
ఏ అమ్మాయి రా?
అదే నా కాబోయే భార్య, తనేదో జోడియాక్ సైన్ అంటుంది. ఏంటి గురుజీ అది?
జోడి యాక్సిడెంట్ అంటే రాసి బలరా.
అదా గురూజీ.
ఇంతకే అమ్మాయిది ఏ రాసి?
స్కార్పియో అని ఏదో కార్ పేరు చెప్తున్నాడు గురూజీ.
అది కారు కాదురా, వృచ్చిగా.
గురూజీ అలాగా అండి, మరి నాదో?
ఎప్పుడు పుట్టావురా?
గురూజీ, మా చిరునాలు మీకు తెలుసు కదా, మళ్ళీ అడుగుతారేంటి?
అయితే నువ్వు ఏరియన్ రా.
ఏరియలా? వాషింగ్ వాటర్ పేరు చెప్తాడేంటి? మరైతే మా ఇద్దరికి బాగా కలిసిపోతుంది కదండి.
బ్రాందీ సోడా కలిసినంత స్ట్రాంగ్ గా ఉంటది.
అయ్యో బాబాయ్, thank you Guruji, అంతా మీ ఆశీర్వాదం. మళ్ళీ మీ టచ్ లో ఉంటాను. మీకు ఇంకా ఫ్రీ కదా గురూజీ?
ఏరా?
నాకు ఆవిడ గోయింగ్ కూడా ఫ్రీయే.
అదెలాగరా?
శలమా బుజ్జి గారిది. శ్రావణి గారు, మీ జాతకు అద్భుతం అంట. మీరు రుచికారికి ఒక మేషం తోడైతే మీ జీవితం బేభత్సం అని చౌదరి గారు చెప్పేశారు.
నిజంగానా?
నీది మేషం ఏంట్రా?
నాది ఏదైతే మీకు ఎందుకులేండి, మీ జాతకం మాత్రం పరమ దరిద్రంగా ఉంది.
నా రాశి నీకెలా తెలుసురా?
కొన్ని జాతకాలు రాసి చూసి చెప్పక్కర్లేదు, ఫేస్ చూసి చెప్పవచ్చు.
ఏడ్చావులే.
వాడితో మనకెందుకండి, మనం పోయి పడుకుందాం పదండి.
పదండి, డ్రెస్ చేంజ్ చేసుకుని relax.
All are going to sleep. You want to sleep?
No, కొంచెం చదువుకుంటాను.
మీరు ఇలా వచ్చేయండి. నువ్వు బాగా ఎక్కే, నువ్వు వెళ్ళరా.
ఫీల్ అవుకురా వెంకీ, నీకు మేమంతా ఉన్నాం.
లేదుగా.
పోనీరా పోనీ, మనం ఏం చేస్తాం?
ఎంతో ఊహించాను, తన కోసం ఎన్నో వదిలేశాను, చివరికి నాన్ వెజ్ కూడా మానేశాను, ఎవరైనా తిట్టినా పడ్డాను, పెళ్లి చేసుకుందానని రా తప్ప. అదంతే. నాకేం తక్కువరా, నాకేం తక్కువ చెప్పండి రా, మీ అందరికన్నా బాగానే ఉంటారుగా. అందుకేరా ఒకరి కోసం మన క్యారెక్టర్ మార్చుకోకూడదు. నన్ను చూసి గుర్తు తెచ్చుకోండి, నా జీవితం మీకు గురిపాఠం కావాలరా.
ఏమైంది తమ్మి ఏడుస్తుర్రు? ఎవరైనా చచ్చిపోయారా?
మా వాళ్ళు లవ్ ఫెయిల్ అయింది సార్.
అరే లవ్ ఫెయిల్ అయితే ఏడుస్తారా భయ్? ఖుషిగా ఉండాలి.
ఖుషి
అవుతా మీ ఇప్పుడు లవ్ సక్సెస్ అయింది అనుకో పెళ్ళి అవుతుంది, పెళ్ళి అయింది అనుకో శోభనం, ఇంకేముంది ఖేల్ ఖతం దుఃఖం బంద్. అదే లవ్ ఫెయిల్ అయింది అనుకో జిందాగీ భారీ.
మీరు చెప్పింది అర్థం కాలేదు కానీ ఏదో బానే ఉంది. ఇంకేమైనా చెప్పండి.
ఓ ఇసొంటి అయితే మన దగ్గర మస్తునే తమ్మి. అరే డోలా.
खत लिखता हूँ खून से, सिराही ना समझो, हम आपसे मरते हैं, हमें मुर्दा ही ना समझो।
కావాలి.
अरे वाह वाह बे, खत क्यों खून से लिखते हो? अरे आगे बे, खत क्यों खून से लिखते हो? सिरा भी मिलती है, आप हमें क्यों मरते हो? आपको दूसरी भी मिलती है। इला खत्म फुलिया, इला खत्म फुलिया, इला खत्म फुलिया, इला खत्म फुलिया। अरे इसका नाम क्या है रे?
venky.
वाह वाह, venky ने प्यार किया, venky ने प्यार किया, उन्होंने रिजेक्ट किया, उन्होंने रिजेक्ट किया, इसका दिल टूट गया। ఇలా खत्म फुलिया, ఇలా खत्म फुलिया, ఇలా खत्म फुलिया, ఇలా खत्म फुलिया।
ఏయ్, ఏంటా న్యూసెన్స్?
ఎవరు రాడు ట్రైన్లోకి వెళ్ళి కిందికి నొక్కుతా.
మా ఇదర్శం.
ఇలా ఖతమ ఫులియా, ఇలా ఖతమ ఫులియా, ఇలా ఖతమ ఫులియా, ఇలా ఖతమ ఫులియా.
నాగరాజు గారు నాకు హిందీ పాటొచ్చు.
తమ్మి నీకు హిందీ వచ్చానే?
హిందీ రాదు, పాటొచ్చు.
పాడు మరి.
పట్టుకోరు ఇది.
పట్టుకోరా.
మేరే అంగనే మే मेरे अंगने में तुम्हारा क्या काम है, मेरे अंगने में तुम्हारा क्या काम है, जो है नाम वाला है, है जो है नाम वाला वही तो बदनाम है, मेरे अंगने में तुम्हारा क्या काम है। है ఇంకో పాట వచ్చు.
పాడు తమ్మి. అరే
अरे रंग का भंग जमा चकाचक, फिर ला पान चबाए, अरे ऐसा झटका लगे जिया पे पुनर्जन्म हुई जा, ओ खाई के पान बनारस वाला,
ఎస్కే తమ్మి.
ओ खाई के पान बनारस वाला, खुल जाए बंद अकल का ताला, ओ खाई के पान बनारस वाला, खुल जाए बंद अकल का, फिर तो ऐसा करे धमाल के सीधी कर दे सबकी चाल, छोरा गंगा किनारे।
What hell is going on here? What do you think of this? Is it railway compartment or fish market? Common sense ఉన్నా కదా ఇటారా తాడు పెరిగినట్టు పెరగవు బుద్ధి దానికి.
ఒరే నీ హైట్కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా?
హైట్కి దీనికి సంబంధం ఏంటాయి?
నువ్వు కొట్టావా? ఏ డౌటా?
కన్ఫర్మ్. నేను వస్తాను బాబు.
రేయ్ ఆగు, నాకు రావట్లేదు.
నాకు నిద్ర వస్తుందండి.
అవును రే, నా మూలంగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ సర్వనాశనం అయిపోతుందా?
మరి ఇందాక అన్నావు నే కన్నాలు వేసుకుని బతకాలా?
అక్కర్లేదండి.
మరి ఇందాక అన్నావు. అవును, మేమందరూ టికెట్ లేకుండా ప్రయాణం చేస్తున్నావా?
ఇందాక అన్నానా?
అన్నావు
అనే ఉంటారు సార్.
అన్నట్టు మర్చిపోయాను. ఇందాక టీసీ చైన్ లాగింది ఎవరంటే ఏళ్ళు చూపిస్తావా?
అంటే ఏళ్ళు ఖాళీగా ఉంటే చూపించాను సార్.
ఖాళీగా ఉంటే ఏళ్ళు చూపించేస్తావంటరా నువ్వు? ఏళ్ళు ఇచ్చేస్తాను ఇరవై రూపాయలు తీ.
అంటే అంటే వెయ్యి రూపాయలు ఎందుకు సార్, ఐదు వందలే కాడికి ఇచ్చింది.
వివరాలు వివరాలు అవసరం ఏంట్రా నీకు?
అవ్వా వదిలేండి, నేనే ఇస్తాను.
వివరాలు తీ.
అమ్మా వంద రెండు వందలు తక్కువైంది సార్, తీసుకోండి.
ఏం పర్లేదు తర్వాత ఇచ్చేది. కానీ ఇందాక నాకు మడత ఎట్టవేంట్రా చెప్పు. ఓహో, కొట్టే ముందులా మడత పెడతారా? ఏ చూపించు ఒకసారి, చూపించరా.
ఇప్పుడు అదండి.
ఏహే చూపించా. మళ్ళీ చూపించు, మళ్ళీ చూపించా. ఓ అదా, చూడు చూడు చూడు.
అబ్బాయి ఎలా కాదండి, మీరు ఎలా కడుతున్నారంటే అలా కాదండి, నాలుగు కొంచెం పైకెత్తి అప్పుడు కొట్టాలి.
ఆహా, అదా, సరే ఇప్పుడు చూడు. ఇదిగో కరెక్ట్గా ఉందా? చూడు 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 చూడు, సరిగా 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 చూడు, సరిగా చూడు, సరిగా చూడు, చూసుకో. చూడు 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 చూడు, కరెక్ట్గా చూడు, చూసుకో ఒకసారి, చూసుకో.
కరెక్టే సార్, సరిపోయింది సరిపోయింది.
సరిపోయిందా? సరిపోయిందా?
నేను వస్తానండి.
ఏంటి నిద్రపోవడానికా?
లేదండి, బాగా టైర్ అయిపోయాను కదా, రిలాక్స్ అవుదామని.
ఏహ ఏ రిలాక్స్ అవుతావు కానీ సరదాగా పాటలు పాడుకుందా. ఒరే నీకు పాటలు వచ్చా?
పాత పాటలు వచ్చండి.
ఎదవ తెలివితేటలు చూపించుకే.
నేనేం చూపించాను సార్?
పాటలు వచ్చా అని అడిగాను, కొత్త పాత అని అడగలేదు.
ఓ
పాడు పాడు.
కొట్టనంటే పడతాను సార్.
పాడితే కొట్టను రా.
నాకు అర్థం కాలేదు సార్.
నెమ్మదిగా అన్నీ అర్థమవుతాయి కానీ దా కూర్చో, కూర్చోరా. ఇసికించుకే. పాడు పాడు గజాల.
Okay, one minute sir. మా వింత. Okay okay sir, okay sir, okay. రావోయి చందమామ మా వింత గాథ వినుమా, రావోయి చందమామ. ఏంటి సార్ ఇది?
రీమిక్స్ గజ్జి పాడు.
సామంతము గల సతికి ధీమంతుడనగు పతి నోయ్.
ఏయ్ ఫోర్ ఫైవ్
సామంతము గల సతికి ధీమంతుడనగు పతి నోయ్. సతిపతి కోరే బలమే నటనలు నేర్పెను చాలా. ఫ్యాంటాస్టిక్, చాలా బాగా వచ్చింది sir song. The state goes to you only. నేను వస్తాను సార్.
ఏ వెళ్తా కూర్చో. ఆ సఫారీ గడేట్రా?
ఎవరు బొక్క సార్? నాకు తెలియక అడుగుతాను, చిన్న క్లారిఫికేషను. ఇప్పుడెందుకు పీకారండి?
ఆ బొక్కగాన్ని గారు గీరు అన్నందుకు.
అరే బొక్క, అరే బొక్క.
ఈ సీటు మనదిరా,
బొక్క గారు, బొక్క బొక్క.
ఏమిటి గజాల గారు, ఏమిటి వెధవం తెలుసు? రైలు అనుకున్నారా, రైతు బజార్ అనుకున్నారు వాళ్ళు?
మిమ్మల్ని రమ్మంటున్నారండి.
ఏమిటి వాళ్ళు రమ్మంటే వెళ్ళిపోతారు ఏమిటి? ఆ మాట చెప్పడానికి మీకు సిగ్గుగా లేదు?
పరిస్థితులు వేరు బొక్కాజీ.
ఏమిటండి పరిస్థితి? ఏమిటి వాళ్ళతో మనకి ఏమిటి? పదండి చెబుతా, నా సంగతి తెలియదు వాళ్ళకి.
అడుగు బొక్క.
రారా బొక్క రా.
రానా? రే మర్యాద గిర్యాద లేకుండా మాట్లాడద్దు. నేనేమన్నా గజాలు అనుకున్నావా?
ఏంట్రా రెచ్చిపోతున్నావు?
రెచ్చిపోక ఏ ఏం చేస్తావా? కొడతావా? కొడతావా? కొడతావా?
నిన్ను కొట్టాలంటే పెద్ద ఆలోచించానేట్రా?
చెప్పు.
చూసావా ఎంత సింపుల్? అవును రే, ఈ సఫారీ నీకు అంత అవసరం ఏంట్రా?
నచ్చలేదా సార్ మీకు?
పరమ చండాలంగా ఉంది.
ఇంకెప్పుడు వేసుకోండి సార్.
రేయ్, వేరే బెల్తి.
డబ్బు ఎందుకు సార్?
వేరే బెల్తి.
పీకుతాడు, ఇచ్చేవే బాబు నా మాటని.
ఒక్క నిమిషం, హ్యాండ్స్ ఫ్రీ సార్. అయ్య బాబోయ్, అమ్మో. సార్ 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 ఎక్కువ ఉన్నాయి సార్.
అబ్బా, పర్లేదు కానీ ఓ పాట పాడరా. ఇప్పుడు దా గదలాగడ ఎరగదీసి.
నాకు పాటలు రావు సార్.
మరి ఏమొచ్చరా నీకు?
ఏమీ రావు సార్.
ఏ రాక ఎందుకు ఎక్కావురా నువ్వు? ఎందుకు ఎక్కావురా?
ట్రైన్ ఎక్కాలంటే ఏమైనా రావాలండి.
ఎదవ సమాధానం చెప్పకుండా నీకేం వచ్చో చెప్పు.
డాన్స్ అయితే లిటిల్ బిట్ మేనేజ్ చేస్తానండి.
ఆ, చెయ్యి, అదే తెప్పించుకో. నాగరాజు గారు వేసుకోండి.
మామ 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 ఏమే ఏమే బామా, వాళ్ళు వాళ్ళు చూపులతో గాలమేసి లాగిలా ముగ్గులోకి దింపువారు మీరు కాదా? చెయ్యి వెయ్యబోతే
అప్పుడే
చెయ్యి వెయ్యబోతే బెదురుతారు మీరు కాదా? బొక్క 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 బొక్క.
దింతా, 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 దా.
చాలా బాగా చేసావు బొక్క.
ఒరే గజ్జి, నువ్వు కూడా డాన్స్ చేయరు.
సార్ నాకు కరెక్ట్ గా రాదు సార్, మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు, తర్వాత మీరే ఇబ్బంది పడతారు.
ఇదేనా సినిమా షూటింగ్ అనుకుంటున్నావా? బొక్క మీద అంతాను. చెయ్యి చెయ్యి.
ఏ గజాలా లే, టైం బాగా.
కొట్టకపోయినా కొట్టినట్టే ఉంది.
నాగరాజు గారు పంపేయండి.
రాజా మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల మాపటేల కలుసుకో, నీ మనసైనది దొరుకుతుంది, మనసైనది దొరుకుతుంది, దొరుకుతుంది. Okay yeah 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 yeah.